జై శ్రీరామ్ అండి. ఇది SKODA SLAVIA అండి. Top end variant, fourteen ninety eight C C. ఇది పెట్రోల్ వేరియంట్. సన్ రూఫ్ కూడా ఉంటుంది సార్. స్టీరింగ్ వాల్యూమ్ ఇక full top end sir, fully loaded, ventilated C C, A C కూడా వస్తుంది దీనిలోంచి, సీట్లలో నుంచి వెళ్ళి. ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ ఇది కంప్లీట్గా. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్కు స్టీరింగ్ ఒక డ్రైవర్కు కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగు, పిల్లర్లకు ఎయిర్ బ్యాగు, పుష్ బటన్ అండి. Complete top end variant. SKODA Slavia రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల. ఊఫర్ ఇయ్యరు సార్, ఊఫర్ వాళ్ళే తీసుకుంటారు, ఊఫర్ అయితే ఇయ్యరు మనకు. ఊఫర్ వాళ్ళు తీసుకెళ్తారు సార్, ఊఫర్ మాత్రం ఇవ్వరు వాళ్ళు. Complete top end variant sir. ఏ గ్లాస్ చేంజ్ చేయాలి, బండి మొత్తం ఒరిజినల్ ఉంది, కానీ పెట్రోల్ బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు అంతా ఒరిజినల్ ఉంది sir. Twenty two model, twenty three registration, second month sir. మొత్తం ఒరిజినల్ ఉంది. Skoda Slavia Skoda Slavia twenty two model, twenty three registration sir. Year ending బండి. కొత్త బండి వచ్చేసి ఇరవై లక్షలు ఉంది సార్. మీకు ఏమన్నా దీని డీటెయిల్స్ కావాలంటే ఇక మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఈ నెంబర్ కాల్ చేయండి. Skoda Slavia top end variant complete.